ఓం శ్రీ గురుభ్యో నమః. Kanya Rasi వారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆగస్ట్ ఇరవై మూడు నుంచి సెప్టెంబర్ ఇరవై రెండు వరకు జన్మించిన వారు ఎవరైతే ఉంటారో వీరందరూ కూడా Kanya Rasi కి చెందినవారు. సరే, ఈ సంవత్సరం అంటే జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు వీరికి ఏ విధంగా ఉంటుంది అనేది మనం చూద్దాం. ఇక్కడ బేసిక్గా మనం కనుక వీరి గురించి మాట్లాడుకుంటే పర్ఫెక్షన్ అంటాం కదండి. ప్రతి విష విషయంలోనూ కూడా నేను పర్ఫెక్ట్గా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఈ సంవత్సరం అంతా అలానే ఉండబోతోంది. కష్టాలు కన్నీళ్ళు అనే మాట నేను చెప్పను, కానీ మీ యొక్క కష్టానికి ప్రతిఫలం మాత్రం లభిస్తుంది అని చెప్తాను. అలాగే చాలా విషయాలలో అనుకూలత రాబోతోంది అని చెప్తాను. కాబట్టి ఏంటంటే ఇక్కడ మీరు ఏవైతే అనుకున్నారో, మీరు ఎంత కష్టపడ్డారో, ఏ విషయాలలో అయితే మీరు ఇబ్బందు ఇబ్బందులు పడుతూ వచ్చారో ఆ ఇబ్బందుల నుంచి చాలా వరకు బయటికి వచ్చేందుకు అవకాశాలు అనేవి కనపడుతున్నాయి. కాబట్టి ఈ సంవత్సరం అంతా కూడా ఎవరైతే ఈ ఆగస్ట్ ఇరవై మూడు నుంచి సెప్టెంబర్ ఇరవై రెండు వరకు జన్మించారో వారందరికీ కూడా చాలా శుభ పరిణామాలు కలగబోతున్నాయి. సరే, ఇక్కడ మెయిన్గా వీరు ఎటువంటి ఆలోచన ధోరణితో ముందుకు వెళ్తుంటారు అనేది మనం చూద్దాం. ప్రతి విషయాన్ని కూలంకుషంగా చూడటంలో తప్పులేదు, కానీ దానిలో ఉన్న భేషజాలు వెతికితేనే తప్పు అనమాట. అందుకని బాగా క్రిటికల్గా ఉండటం అనేది దీన్ని ఇప్పుడు నేను చెప్పినట్టుగా అంటే ఓవర్లీ క్రిటికల్ అనమాట. ఇంకా ప్రతిదాన్ని చాలా డెప్త్లో ఆలోచించేయటం, అందులో ఉన్న ప్రోస్ అండ్ కాన్స్ తీసేయటం, ఇది మంచి ఇది చెడు అని చెప్పేయటం. అంటే మీలో ఉన్న సబ్జెక్ట్ కానీ, మీలో ఉన్న అండర్స్టాండింగ్ కానీ, మీలో ఉన్న విశ్లేషణ అంటాం కదా, అదంతా అద్భుతంగా ఉంటుంది. కానీ దాన్ని యాక్సెప్ట్ చేసేందుకు మీ దగ్గర మనుషులు ఉండాలి. దాన్ని యాక్సెప్ట్ చేసి ముందుకు తీసుకెళ్లేందుకు కూడా మీరు మీరు చెప్తున్న విషయాన్ని కూడా అర్థం చేసుకొని ముందర వాళ్ళు కూడా రియాక్ట్ అవ్వాలి. కాబట్టి ఇక్కడ మీకు కాన్ఫ్లిక్ట్ వస్తుందన్నమాట. అంటే మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోవడం అనేది కనపడుతోంది. అందుకని ఏంటంటేనండి, కొంచెం సింపుల్గా ఉండేందుకు ప్రయత్నం చేయండి. ప్రతిదీ కాంప్లికేట్ చేసుకోక్కర్లేదు. సింపుల్గా ఉన్న విషయాన్ని నీట్గా చెప్పేస్తే సరిపోతుంది. నువ్వు ఇలా ఉన్నావు గనక, నేను ఇలా చేశాను గనక దీని రిజల్ట్ ఇది అనే కంటే, ఇదిగో ఈ పని నువ్వు చేసింది నాకు నచ్చలేదు అంటే బెటర్గా ఉంటుందన్నమాట. సింపుల్ ఇది. కాబట్టి ఇలా ఉండేందుకు ప్రయత్నం చేయండి. సరే, ఇంకొక విషయం ఏమిటి అని అంటే మీ సంతానం అయితే అభివృద్ధిలోకి రాబోతున్నారు. మీరు ఇన్వెస్ట్మెంట్స్ లాంటివి చేస్తే కనుక అలాంటివి మీకు ఇంప్రూవ్ కాబోతున్నాయి. సరే, అప్పులు తీరుస్తామా అనేవారు ఎవరైతే ఉంటారో ఈ సంవత్సరం మీకు అప్పులు తీర్చేందుకు అవకాశం కనపడుతోంది. అలాగే ఉద్యోగ పరంగా కూడా మీకు కొన్ని చిన్న చిన్న మార్పులు చేర్పులు రాబోతున్నాయి. ఇవన్నీ కూడా పాజిటివ్గా ఉన్నాయి. అలాగే ఆరోగ్యం అనేది మాత్రం జాగ్రత్తగా చూసుకోవాల్సిందే. దీంతో పాటు ఖర్చులు కూడా విపరీతంగా ఉండబోతున్నాయి. ఆర్థికమైన అనుకూలత అని చెప్పుకుంటూ మిగతా విషయాలలో ఇలా ఉంటుంది అని చెప్పుకుంటూ మీకు మెయిన్గా చెప్తున్న విషయం ఏమిటంటే ఖర్చులు కూడా ఉండబోతున్నాయి. అయితే ఈ ఖర్చులు అనేవి ఎప్పుడూ ఉంటాయి కదా అందరికీ అని మీరు అనుకోవచ్చు. బట్ ఇక్కడ నా ఉద్దేశం ఏంటి అని అంటే ఖర్చులు సంపాదనకి తగినట్టుగా ఖర్చు ఉంటే పర్వాలేదు, ఖర్చు ఎక్కువగా ఉండి సంపాదన తక్కువగా ఉంటేనే ప్రాబ్లము. అయితే ఇక్కడ మీకు ఏంటంటే లోన్స్ లాంటివి ఉండుంటాయి కాబట్టి ఆ లోన్స్కి సంబంధించి మీరు అప్పులు తీర్చే ప్రయత్నం అనేది ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. అలాగే దీంతో పాటు ఆరోగ్యం మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి. సరే, ప్రధానంగా ఇక్కడ ఉన్న విషయం ఇంకొకటి మనం చెప్పుకుందాం. అది భార్యాభర్తల మధ్యన కానీ, మీ ప్రేమికుల మధ్యన కానీ, పార్ట్నర్స్ మధ్యన కానీ ఉండే ఇబ్బందులు. ఇవన్నీ కూడా ఒక రకంగా ఇందాక నేను చెప్పినట్టుగా క్రిటికల్ అనాలిసిస్ అనమాట. అంటే అసలు అసలు ఉన్న విషయం తప్ప మిగతా అన్ని విషయాలు కూడా మనకి నెగిటివ్గా కనపడుతూ ఉంటాయి. అందుకని ఏదైనా సరే ఒక విషయం కనుక ఉంటే దాన్ని క్లీన్గా క్లియర్గా చెప్పేందుకు ప్రయత్నం చేయండి. దాని వలన కొంతన్నా రిలేషన్షిప్ అనేది మీకు మెరుగయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. సరే, విద్యార్థులు కూడా కొంత చాలా వరకు కూడా వీరికి కూడా బాగానే ఉంటుందండి. విద్యార్థులు ఏమీ ఇబ్బంది పడక్కర్లేదు, సంతానానికి ఇబ్బంది ఏమీ చాలా ప్రత్యేకించి కనిపించట్లేదు. అలాగే మీరు ఉద్యోగ ప్రయత్నాలు లాంటివి చేసుకున్నా కూడా మీకు అనుకూలంగా ఉంటుంది, అది ఇందాకే చెప్పాను. కాబట్టి ఇక్కడ ఏంటంటే కొంచెం బాండింగ్కి, రిలేషన్షిప్ మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేయాల్సిన అవసరం ఎంతైనా మీ దానిలో కనపడుతుంది. కాబట్టి మీరు ఎటువంటి స్టోన్స్ వాడితే మీకు బాగుంటుందో చూద్దాం. మీరు మాత్రం ఇక్కడ ఎమెథిస్ట్ స్టోన్ని చక్కగా వాడుకోవచ్చు. కాబట్టి ఎమెథిస్ట్ స్టోన్ని వాడండి. అలాగే కొంచెం ప్రేమానురాగాలు పెరగడానికి రోజ్ క్వాజ్ వాడండి. ఈ రెండిటితో పాటు మీరు సిట్రీన్ కూడా వాడచ్చు. సిట్రీన్ అనేది ఇందాకే నేను చెప్పాను కదా, ఇప్పుడు మనం చెప్తున్న స్టోన్స్ అన్నీ కూడా క్రిస్టల్స్ అనమాట. వీటి వల్ల మీకు చాలా నెగటివ్ ఎఫెక్ట్స్ అంటూ ఏమీ జరగవు. అలాగే ప్రాఫిటబుల్గా ఉంటాయి మీకు. అలాగే మీకు చాలా మంచి రిజల్ట్స్ కూడా ఇస్తాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే సిట్రీన్ కాంబినేషన్లో, రోజ్ క్వాజ్ కాంబినేషన్లో మీరు వాడాల్సింది ఎమెథిస్ట్ స్టోన్. దీని వలన బ్యాలెన్స్డ్గా ఉంటారు, విపరీతమైన ఆలోచనలు జరగకుండా ఉంటాయి. అలాగే చాలా విషయాలలో మీరు స్పోర్టివ్గా తీసుకొని ముందుకు వెళ్లేందుకు ఉంటుంది. ఈ అనాలిసిస్ ఏదైతే మీరు చేస్తున్నారో అది దాన్ని కంట్రోల్ చేయడానికి మీకు అమెథిస్ట్ స్టోన్ చాలా బాగా ఉపయోగపడుతుంది. సరే, మీరు మాత్రం లక్ష్మీ కుబేర హోమం చేస్తూ ఉండండి, లక్ష్మీ ఆరాధన చేస్తూ ఉండండి. లక్ష్మీ కుబేర హోమం చేయటం వలన ఆర్థికంగా అనుకూలత రావడంతో పాటు మీరు పడుతున్న ఆర్థికపరమైన ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవి మీకు తొలగిపోయేందుకు అవకాశాలు ఉంటాయి. కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కొంత బాగానే ముందుకు వెళ్తూ ఉంటాయి. అంటే ఇప్పుడైతే పెద్దగా మూమెంట్ రాదు, కానీ మే తర్వాత నుంచి కొంత మీకు మూమెంట్ అనేది వస్తుంది. కానీ మే తర్వాత నుంచి వచ్చినా కూడా అవన్నీ చాలా స్లోగా మీకు ఉండబోతున్నాయి. కాబట్టి భార్యాభర్తల మధ్యన ప్రేమానురాగాలు పెరగాలన్నా, వాళ్ళిద్దరి మధ్యన డిఫరెన్సెస్ తగ్గాలన్నా తొందరపడి నిర్ణయాలు మాత్రం తీసుకోకండి. అలాగే ఇప్పుడు నేను చెప్పిన ఈ స్టోన్స్ కూడా వాడండి. దీంతో పాటు లక్ష్మీ కుబేర హోమం ఖచ్చితంగా చేయించుకుంటుండండి. చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి, చాలా మార్పు కూడా మీలో కనపడుతుంది. ఇవి కన్యారాశి వారి ఫలితాలు. శుభం.